అందరూ ఉన్నా లేకున్నా నీ ఉంటే చాలు ప్రభు, ఎవరేమన్నా కాదన్నా నీ దయ ఉంటే చాలు ప్రభు. అందరూ ఉన్నా లేకున్నా నీ ఉంటే చాలు ప్రభు, ఎవరేమన్నా కాదన్నా నీ దయ ఉంటే చాలు ప్రభు. నీ చెలిమి నా బలమై నన్నాదుకుంటుంది, నీ సిలువే నా కొలువై నన్నాదరిస్తుంది. నీ చెలిమి నా బలమై నన్నాదుకుంటుంది, నీ సిలువే నా కొలువై నన్నాదరిస్తుంది. అందరూ ఉన్నా లేకున్నా నీ ఉంటే చాలు ప్రభు, ఎవరేమన్నా కాదన్నా నీ దయ ఉంటే చాలు ప్రభు. బ్రతుకు భారమైపోతున్నా ముందుకు సాగలేకున్నా, నా వారే నన్ను కాదన్నా నాపై పగబడి అంటున్నా.
బ్రతుకు భారమైపోతున్నా, ముందుకు సాగలేకున్నా, నా వారే నన్ను కాదన్నా, నాపై పగబడి అంటున్నా. నీవున్నావని ఆశతో నీకై ఎదురు చూస్తున్నా, నా కన్నీ నీవని నీ అందే వెదకుచున్నా. నీ చెలిమి నా బలమై నన్నాదుకుంటుంది, నీ సిలువే నా కొలువై నన్నాదరిస్తుంది. నీ చెలిమి నా బలమై నన్నాదుకుంటుంది, నీ సిలువే నా కొలువై నన్నాదరిస్తుంది. అందరూ ఉన్నా లేకున్నా నీ ఉంటే చాలు ప్రభు, ఎవరేమన్నా కాదన్నా నీ దయ ఉంటే చాలు ప్రభు. ఓటమి నన్ను ఓడిస్తున్నా, ఒంటరిగా జీవిస్తున్నా, ఓర్వలేని మనుషులలో విలవిలలాడిపోతున్నా. ఓటమి నన్ను ఓడిస్తున్నా, ఒంటరిగా జీవిస్తున్నా, ఓర్వలేని మనుషులలో విలవిలలాడిపోతున్నా. నా బలమే నీవని నీపై ఆనుకున్నా, నా బంధం నీవని నీకై పరితపిస్తున్నా. నీ చెలిమి నా బలమై నన్ను ఆదుకుంటుంది, నీ సిలువే నా కొలువై నన్ను ఆదరిస్తుంది. నీ చెలిమి నా బలమై నన్ను ఆదుకుంటుంది, నీ సిలువే నా కొలువై నన్ను ఆదరిస్తుంది. అందరూ ఉన్నా లేకున్నా నీ ఉంటే చాలు ప్రభు, ఎవరేమన్నా కాదన్నా నీ దయ ఉంటే చాలు ప్రభు. అందరూ ఉన్నా లేకున్నా నీ ఉంటే చాలు ప్రభు. ఎవరేమన్నా కాదన్నా నీ దయ ఉంటే చాలు ప్రభు. నీ చెలిమి నా బలమై నన్నాదుకుంటుంది, నీ సిలువే నా కొలువై నన్నాదరిస్తుంది. నీ చెలిమి నా బలమై నన్నాదుకుంటుంది, నీ సిలువే నా కొలువై నన్నాదరిస్తుంది. నీ చెలిమి నా బలమై నన్నాదుకుంటుంది, నీ సిలువే నా కొలువై నన్నాదరిస్తుంది.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులరా, ప్రభు పేరట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రభు మనల్ని ఈ భూమి మీద తయారు చేస్తా ముఖ్య ఉద్దేశం ఆయనతో మనం కలిసి జీవించాలని, ఎల్లప్పుడూ ఆయన్ని ఆరాధించాలని, గొప్ప చేయాలని, బలపరచాలని. అయితే ఈ లోకంలో మనం ఆరాధించకుండా ఉండాలని, నిజంగా ఆరాధించకూడదని సాతాను ప్రణాళికలు వాడు వేస్తూనే ఉన్నాడు. అయితే దేవుని వాక్యానుసారంగా మనం ఆరాధించటం నేర్చుకోవాలి. తద్వారా ఒకటి, దేవుని నామానికి మహిమ కలుగుతుంది. రెండవది, మన జీవితాలకు, మన కుటుంబాలకు ఆత్మీయ ఆశీర్వాదాలు ప్రభు ఇస్తాడని ప్రభు పేట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. విశ్వాస వీరులు బైబిల్ గ్రంథంలో వారు విశ్వాసంతో జీవించారు. అనగా ప్రభు ఉన్నాడని ఆయన్ని ఎరిగి వారి జీవితాలను ఆయనకు సమర్పించుకుని వారు జీవించారు. ప్రియులరా, ఈ రోజుల్లో కూడా మనం ఆ విధంగా జీవించాలి. కేవలం దేవుడు వారి జీవితాలను బైబిల్ గ్రంథంలో ఉంచాడు అని అంటే అవి మనకు ఉదాహరణగా ఉండాలని, వారి జీవితాల నుండి కొన్ని సత్యాలు మనం నేర్చుకుని ఆత్మీయంగా బలపరచబడాలి అనేది దేవుని ప్రణాళికని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అబ్రహాము, హానోకు, అలాగే ఇటువంటి విశ్వాస యోధుల జీవితాలను మనం చూసినప్పుడు వారు తమ జీవితంలో విశ్వాసాన్ని క్రియల ద్వారా, మాటల ద్వారా, వారు నడవడిక ద్వారా వారి విశ్వాసాన్ని బయలుపరిచారు. ప్రియులారా, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం అంతా కూడా విశ్వాసంలో బహుబలంగా ఉన్న బిడ్డల యొక్క జాబితాను మనం చూడగలం. మనమందరం కూడా అటువంటి విశ్వాస వీరులుగా ఉండాలి అనేది దేవుని ప్రణాళిక. ఆ విధంగా ఉండాలంటే కొన్ని లక్షణాలు మన జీవితంలో ఉండాలి. ఏదో ప్రభువుని నమ్ముకున్నాము అని సాగటం కంటే దేవుడు ఏర్పాటు చేసిన ఈ లిస్ట్లో మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. దేవుని సహాయం, దేవుని వాక్యం మనకుంటూ ఉన్నది. ఏ విధంగా సాగాలి, ఏ విధంగా మనము ప్రభువును ఆరాధించాలి అనే విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 4వ వచనాన్ని చూసినట్లయితే హేబెలు యొక్క జీవితం గూర్చి, అర్పణలు గూర్చి, ఆరాధన గూర్చి అవి దేవునికి శ్రేష్టమైన ఇంపైన సువాసనగా ఏ విధంగా ఉన్నాయో దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 4వ వచనాన్ని చూసుకుందాం. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలు గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతినొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలులు ప్రభువుకి అర్పించాడు అనే విషయాన్ని దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, విశ్వాసమును బట్టి అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. అనగా హేబెలు దేవుడున్నాడని, ఆయన చెంతకు వచ్చి వారిని ఆయన చూస్తాడని, అలాగే అర్పించే అర్పణలు అలాగే వారి జీవితాలను ఆయన గమనిస్తాడని విశ్వసించాడు. అందుకే ఆయన భయభక్తులతో దేవునికి అర్పణలు చెల్లించినట్లుగా దేవుని వాక్యంలో చూడగలం. ప్రియులారా, ఈ యొక్క కయీను హేబెలు జీవితాల్ని మనం గమనించినట్లయితే కొన్ని ఆత్మీయ సత్యాలు మనం నేర్చుకోవడానికి వీలవుతుంది. కయీను హృదయం ఎలా ఉంది, అలాగే హేబెలు హృదయం ఎలా ఉంది, కయీను అర్పణ ఏ విధంగా ఉంది, హేబెలు అర్పణ ఏ విధంగా ఉంది, ఎవరి అర్పణ ప్రభువు స్వీకరించాడు, ఎవరి అర్పణను ప్రభువు తిరస్కరించాడు, తద్వారా వచ్చిన కష్టాలు నష్టాలు ఏమిటి, లేదా దేవుడు విశ్వాసపు ఆరాధనను స్వీకరించాడు అంటానికి హేబెలు యొక్క జీవిత అర్పణలు మనం చూడవచ్చని ప్రభు పేట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ విషయాన్ని అర్థం అవడానికి ఆదికాండం 4వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూసినట్లయితే, కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణమును లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణమును ఆయన లక్ష్య పెట్టలేదు. ఆదికాండం 4వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినట్లయితే ప్రియులారా, హేబేలును అతని అర్పణమును యెహోవా లక్ష్య పెట్టును అనుంది. కయీను అతని అర్పణమును యెహోవా తిరస్కరించెను, లక్ష్య పెట్టలేదు అని దేవుని వాక్యంలో చూడగలం. ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. హేబేలును అతని అర్పణమును అనే వాక్యంలో మనం చూడగలం. అనగా హేబేలు జీవితాన్ని కూడా ప్రభువు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ సందర్భాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే హేబేలు పెరిగిన జీవిత సందర్భం మనం చూస్తే అప్పటికే ఆయన తల్లిదండ్రులు అనగా ఆదాము అవ్వ దేవుని చేత వెలువేయబడి ప్రియులారా, వారు దేవునికి ఇష్టంగా జీవించలేని వారిగా ఉన్నారు. కానీ గొప్ప విషయం ఏంటంటే హేబెలు విశ్వాసంతో జీవించినట్లుగా హెబ్రీ పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆయన అర్పణను ప్రభు స్వీకరించాడని మనం గమనిస్తూ ఉన్నాం. జాగ్రత్తగా గమనించండి, వారి తల్లిదండ్రులు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన హేబెలు మాత్రం దేవునికి ఇష్టంగా జీవించాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రియులారా, ఇది చాలా ప్రాముఖ్యమైంది. అయితే ఒక విషయాన్ని నేను మరువక నేను మీకు తెలియచేసేది, ఆదాము అవ్వలు వారు చేసిన పాపాన్ని గుర్తెరిగి ప్రియులారా, దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని వారు గ్రహించి వారి పాపముల నుండి వారికి విముక్తి ఇవ్వడానికైనా బలి అర్పించి వారికి చర్మపు చొక్కాలు తయారు చేయించిన పద్ధతిని, విషయాన్ని గమనించి దేవునితో ఉండాలని, దేవునితో సహవాసం చేయాలని వారు ఇష్టపడ్డారు. వారి కుమారులను ఆ విధంగా పెంచారు. ప్రియులారా, ఇది చాలా ప్రాముఖ్యం. తల్లిదండ్రులుగా మన కుమారులను దేవునిలో బలపరచాలని, వారిని ఆరాధించే వారిగా చేయాలి అనేది చాలా ప్రాముఖ్యమని దేవుని పేరట నేను మనవి చేస్తున్నాను. ఈ లోకంలో ఎన్ని పెద్ద పెద్ద ఉద్యోగాలకు, పెద్ద పెద్ద చదువులకు పంపించడం ఒక ఎత్తు అయితే, ఆదాము అవ్వ వలె మన బిడ్డలను మనం దేవుని కొరకు సిద్ధపాటు చేయాలి, దేవుణ్ణి ఆరాధించేవారిగా చేయాలి. అయితే జాగ్రత్తగా గమనించండి, అప్పటికే కొంతకాలం అయిన తర్వాత దేవుణ్ణి ఎక్కడ ఆరాధించాలి, ఎప్పుడు ఆరాధించాలి, ఎలా ఆరాధించాలి అనే పరిస్థితులు దేవుడు ఆదాము అవ్వకు అలాగే వారి కుమారులకు తెలియజేసినట్లుగా దేవుని వాక్యంలో చూడగలం. అందుకే కయీను హేబెలు కూడా వారి అర్పణలు తీసుకుని వచ్చిన సందర్భాన్ని మనం గమనించగలం. ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. God needs you. నీ యొక్క ఆరాధనలో ప్రాముఖ్యమైంది నీ జీవితం. హేబెలును అతని అర్పణమును, అనగా అర్పణము కంటే హేబెలును స్వీకరించాడు ప్రభు. అనగా నీ జీవితం, నీ బ్రతుకు నువ్వు దేవునికి కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది చాలా ప్రాముఖ్యమైంది. చాలామంది నేను ఎలా ఉన్నా దేవునికి నేను ఇస్తున్నాను కదా, దేవుని ఆరాధనకు వెళ్తున్నాను కదా, నేను ఎలా జీవిస్తే ఏంటి అని అనుకున్నారు. అందుకే ఈరోజు సంఘాల్లో హేబెలులా ఆరాధించేవారు ఉన్నారు, కయ్యూనులా ఆరాధించే వాళ్ళు ఉన్నారు. అనగా కయీను తన చిత్తానుసారంగా దేవుణ్ణి ఆరాధించాలనుకున్నాడు, తనకు ఇష్టం వచ్చినట్లుగా దేవుణ్ణి ఆరాధించాలనుకున్నాడు. దేవుని ప్రణాళికకు లేదా దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో ఆ విధంగా కాక తన తమ్ముడు చేస్తున్నట్లుగానే తను సమయానికి వచ్చాడు, తను ఆరాధన చెల్లించాడు. కానీ దేవుడు ఆరాధనను తిరస్కరించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే కయీను వల్లే ఆరాధిస్తూ ఉంటే తమకిష్టం వచ్చినట్లుగా, దేవుడు ఏమి ఆయన కోరుకుంటున్నాడో వారు గుర్తెరగకుండా, వారి జీవితాలను దేవునికి సమర్పించుకొనకుండా, వారి హృదయాలను దేవునికి సమర్పించుకొనకుండా, ఇంకా వారి జీవితాలు పాపంలో ఈ లోకంలో ఉంటూ ప్రభుని ఆరాధిస్తూ ఉంటే ప్రియులరా, దేవుని సన్నిధిలో నువ్వు దేవుని సన్నిధికి వెళుతూ ప్రతి ఆదివారం అలాగే ప్రతి మీటింగ్లో పాలుభాగస్తుడు అవుతూ నీ జీవితాన్ని నువ్వు ఇంకా ప్రభువుకు సమర్పించుకోకపోతే అది నీ ఆరాధన తిరస్కరించబడుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసమును బట్టి ఆరాధించడం అంటే హేబెలు వలె తన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. ప్రియులరా, దేవుణ్ణి ఆరాధించడానికి ఒక క్రమమైన పద్ధతిలో ప్రభువుని ఆరాధించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. People want to skip sin, అనగా పాపాన్ని పక్కన పెట్టాలి అనే ప్రయత్నం మనుషుడు ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. పాపాన్ని కప్పిపుచ్చాలని మనుషుడు ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ దేవునికి అయిష్టమైంది ఏంటంటే, నీ పాపాన్ని నువ్వు కప్పిపుచ్చుకుంటే అది నీకు మంచిది కాదు. నీ ఆరాధనను ప్రభువు తిరస్కరిస్తూ ఉన్నాడు. ఏ పాపం నీ జీవితంలో ఏలుబడి చేస్తుందో ప్రియ సహోదరి సహోదరుడు, దేవుని వాక్యం ఉంటుంది, నీవు ఒకసారి మననం చేసుకోవాలి. ఒకసారి నువ్వు ధ్యానం చేసుకుని, దేవా ఈ పాపం నన్ను పట్టి పీడిస్తుంది, ఈ పాపాన్ని నాలోండి తీసివేయమని. కయీను జీవితాన్ని చూస్తే ప్రియుల తర్వాత ఆయన ఎంతో స్వార్థంతో, ఆయన ఎంతో దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నట్లుగా ఈ వాక్య భాగంలో చూడగలం. దేవుని మాటను సైతం తను లెక్క చేయలేదు. అందరిలాగానే ఆరాధించడానికి వచ్చాడు, అందరిలాగానే ఆరాధిస్తూ ఉన్నాడు. కానీ దేవుడు ఆయన ఆరాధనను తిరస్కరించిన సందర్భాన్ని మనం చూడాలి. అయితే కొత్త నిబంధన గ్రంథంలో మనం ఏ విధంగా ప్రభువుని ఆరాధించాలి అని మనం చూసినట్లయితే, పాత నిబంధన గ్రంథంలో ప్రియుల వారి పాపాలు పోవడానికి వారు బలి అర్పించవలసి వచ్చేది. కానీ కొత్త నిబంధన గ్రంథంలో సంఘం ప్రారంభమైనప్పుడు యేసు క్రీస్తు మనందరి కొరకు ఒక బలిగా ఒక్కసారిగా అర్పింపబడినని హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం 12 వచనాల్లో మనం చూడగలం. యేసు క్రీస్తు గొర్రె పిల్లగా మన పాపాలన్నీ ఆయన భుజం పైన వేసుకుని ఆయన మరణించాడు. అందుకే ప్రియులారా, నీవు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు, నీవు ఒంటరిగా ప్రభువుని ఆరాధించుకున్నప్పుడు నీ యొక్క మనస్సు, నీ యొక్క ఆలోచన, నీ జీవితాన్ని ఒకసారి పరీక్ష చేసుకోవాలి. కానీ goal of worship is looking at Jesus. యేసు క్రీస్తు వైపు నీ యొక్క దృష్టి ఉండాలి. యేసు క్రీస్తును నువ్వు ఆరాధించాలి. యేసు క్రీస్తును చేసిన సిలువలో కార్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, ఆ విధంగా యేసు క్రీస్తు వైపు చూస్తూ ఆత్మతో సత్యముతో మనము ఆయన్ని ఆరాధించాలని దేవుని పేరట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. యేసు క్రీస్తును కేంద్రంగా చేసుకొనివ్వకుండా నిన్ను అనేక విషయాలు, ప్రాముఖ్యంగా పాపం నిన్ను ఆ దేవునికి వ్యతిరేకంగా ఆరాధన చేసే అవకాశం ఉంటుంది. అందుకే ప్రియులారా, జాగ్రత్త గమనించండి. హేబేలును అతని అర్పణమును ప్రభువు స్వీకరించనని దేవుని వాక్యంలో ఉంది.
కారణం, హేబేలు హృదయంలో చాలా ఆ మార్పు ఉంది. ప్రియులారా, కయీను వలె లేడు. తగ్గింపు కలిగిన వ్యక్తి, దేవునికి అప్పగించుకున్న వ్యక్తి, దేవుణ్ణి ఆరాధించాలని అనుకున్న వ్యక్తి. అంతేకాదు, ఆయన తీసుకొచ్చిన అర్పణలను బట్టి ఆయన హృదయం ఏంటో కృతజ్ఞతా హృదయం కలిగిన వ్యక్తిగా, పరిశుద్ధ జీవితం కలిగిన వ్యక్తిగా మనం గమనించగలం. ప్రియులారా, అటువంటి హేబేలు లాంటి జీవితాన్ని, ఆరాధనను మనం చేయాలని దేవుని పేరట నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. రెండవది చాలా ప్రాముఖ్యమైన విషయం, ఎటువంటి అర్పణలు ఆరాధనలో మనం అర్పించాలి అనేది ప్రాముఖ్యమైన విషయంగా మనం చూడగలం. ఈ యొక్క ఆదికాండం 4వ అధ్యాయంలోనే 3-4 వచనాల్లో మనం చూసినట్లయితే, కొంతకాలమైన తర్వాత కయీను పొలంలో పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. ఇప్పుడు కయీను వాక్య భాగాన్ని బట్టి మనం చూస్తే ఆయన భూమిని సేద్యపరిచేవాడు, అనగా వ్యవసాయం చేసేవాడు. తనకున్న పొలంలో నుంచి కొంత ఆయన అర్పణలు తీసుకొచ్చినట్లుగా మనం చూడగలం. పొలము పంటలో కొంత ఆయన అర్పణకు తీసుకొచ్చిన దేవుని వాక్యంలో ఉంది. అయితే హేబేలు మాత్రం ఆయన ప్రథమ సంతానము కలిగిన గొర్రెలలో క్రొవ్విన వాటిని ఆయన తీసుకొని వచ్చినని దేవుని వాక్యంలో మనం చూడగలం. పిల్లలు జాగ్రత్తగా గమనించండి. What is the difference? ఏంటి ఇక్కడ ప్రత్యేకత వారి అర్పణలు అంటే, ఆయనకున్న పొలంలో ఉన్న వాటిలో కొంత తీసుకుని వచ్చాడు, కానీ హేబేలు అయితే ప్రథమ సంతానాన్ని తీసుకుని వచ్చాడు. అనగా ప్రియులరా, పాత నిబంధన గ్రంథంలో చాలా ప్రాముఖ్యం ప్రథమ సంతానానికి ఉంటూ ఉన్నది. అది దేవుని సొత్తని, అది దేవునిదని ఇజ్రాయేలీలకు ఆ ప్రియులరా ప్రాముఖ్యంగా తెలుసు. మోషే వాటిని ఆజ్ఞాపించాడు. ప్రప్రథమ నుండి ప్రథమ సంతానాన్ని ప్రభువు ఏర్పాటు చేసుకున్నాడు. కయీను జీవితాన్ని కూడా ప్రభువు అందుకే ఆయన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే అవ్వ అంటూ ఉన్నది, నేను యెహోవా దయ వలన ఈ యొక్క కయీను నేను పొందుకున్నాను అని అన్నది. కానీ ప్రియులరా, మనం చూసినట్లయితే కయీను జీవితం దేవునికి వ్యతిరేకంగా మారింది. కారణం ఆయన తీసుకున్న ఆ కొన్ని నిర్ణయాలను బట్టి దేవునికి వ్యతిరేకంగా జీవించాడు. దేశ దిమ్మరిగా తిరిగినట్లుగా మనం చూడగలం. హేబేలు చిన్నవాడైనా సరే ప్రియుల దేవుని మాటకు లోబడ్డాడు, తల్లిదండ్రుల మాటకు లోబడ్డాడు, నిజంగా విశ్వాసంతో ప్రభువుని ఆరాధించాడు. మంచిది. ఈ శ్రేష్టమైన ఈవులను అనగా శ్రేష్టమైన అర్పణలను, క్రొవ్విన వాటిని, బలమైన వాటిని నా ప్రభువుకి ఇవ్వాలని ఇష్టపడ్డాడు. ప్రియులరా, చాలామంది క్రైస్తవులు దేవునికి ఇచ్చుటలో వెనకాడుతూ ఉన్నారు. అంతేకాదు, చాలామంది దేవునికి ఇస్తుంటా దేవుడు ఇస్తాడని ఈ యొక్క ఆలోచనలో ఉంటూ ఉన్నారు. ప్రియులరా, దేవుడు అన్నిటికంటే, ఈ లోక భోగభాగ్యాల కంటే ధనం కంటే, వీటన్నిటికంటే ప్రియులరా దేవుడు అత్యుత్తమమైనది మనకిచ్చాడు, అది రక్షణ. తర్వాత ఆయన సిలువలో మన కొరకు ప్రాణం పెట్టి మరణించాడు, తన రక్తాన్ని మన కొరకు చిందించాడు. అంతకంటే అమూల్యమైనది ఈ లోకంలో క్రైస్తవ జీవితంలో లేదని నేను మీకు తెలియజేస్తున్నాను. ఆయన చేయవలసిన దానికంటే ఇంకా ఎక్కువగానే ప్రభు ఆయన మన కొరకు చేశారు. గనుక ఆయన రక్షణను, ఆయన ఇచ్చిన రక్షణ మనం గుర్తు చేసుకుని, ఆయన ఇచ్చిన ప్రాణాన్ని ఆ ప్రియులరా ఆ యొక్క సిలువ కార్యాన్ని మనం గుర్తు చేసుకున్నాను దినము ఆయన్ని ఆరాధించాలి, పూజించాలి. అంతేగాని నువ్విచ్చే అర్పణలు కారణం నీకు ఆయన మళ్ళీ తిరిగిస్తాడని కాదు, కానీ ఆయన చేసిన కార్యాన్ని బట్టి ఆయన అర్పించాలి. హేబెలు కృతజ్ఞతా భావాన్ని మనం చూడగలం. అందరూ చేస్తున్నారని ఆయన ఆ ప్రియులరా అర్పణలు ఇవ్వలేదు. ఏదో ఉన్న వాటిలో కొన్ని తీసుకొని రావడం కాదు, కానీ బలమైనవి, ప్రథమ సంతానము అనగా శ్రేష్టమైనవి దేవునికి ఇవ్వాలని ఆయన ఇష్టపడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులరా, ఎంతమంది ఉద్యోగాలు చేసుకుంటున్నవారు, ఎంతమంది బహుగా సంపాదించుకుంటున్నవారు దేవుని పరిచర్యలో, దేవుణ్ణి ఆరాధించుటలో ఇచ్చుట ఒక భాగమని యోచించి దేవునికి ఇస్తూ ఉన్నారు. ప్రియులరా, చాలా సంఘాలు ఇచ్చుటలో చాలా బలహీనంగా ఉంటూ ఉన్నాయి. కారణం, వారు దేవుణ్ణి బహుగా ప్రేమించుటలేదు. చాలా తప్పుడు వాగ్దానాలతో వారు దేవునికి అర్పిస్తూ ఉన్నారు. ప్రియులారా, అన్నయ్య సప్పేరు కూడా వేరే ఉద్దేశాలతో దేవునికి అర్పించడానికి, ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. కానీ దేవుడు వారికి శారీరక మరణాన్ని ఇచ్చినట్లుగా మనం చూడగలం. అనగా నాశనం అయ్యే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. ప్రియులరా, అంతేకాదు, దురాలోచనలతో మనము అర్పణలు అర్పించిన ఎడల గొప్ప కొరకు, పేరు కొరకు, మిగిలిన వారు చేస్తున్నారని చేయడం, అలాగే ప్రియులరా మన స్వనీతి కార్యాలు మంచివిగా ఎంచుకుని దేవుని నుంచి పొందుకోవాలని ఆశించి దురాలోచనలతో మనం అర్పిస్తే అవి మరీ హేయములని ఆ సామెతల గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనంలో మనం చూడగలం. ప్రియుల, దేవునికి అర్పించే అర్పణలు కృతజ్ఞతాభావంతో దేవుని చేసిన కార్యాన్ని బట్టి మనం అర్పించాలి. హేబెలు ప్రియులరా ఆ విధంగా అర్పించాడు. కానీ కయీను అయితే దేవుణ్ణి సరిగా ప్రేమించలేదు. కాబట్టే ఆయనకున్న దాంట్లో ఏదో కొంత అందరూ చేస్తున్నట్లుగా చేసినట్లుగా మనం చూడగలం. త్యాగపూరితమైన నీ అర్పణలు ప్రభువు చూస్తాడనే విషయాన్ని మర్చిపోవద్దు ప్రియులరా. ఆ స్త్రీ 2 కాసులే ఆ యొక్క ఆ పెట్టెలో వేసింది, కానీ ప్రభు అన్నారు ఆమె చాలా ఎక్కువగా ఇచ్చింది నాకు అని అన్నారు. అనగా దాని అర్థం ఆ యొక్క స్త్రీ ఏమాత్రం కూడా వెనక దాచుకోలేదు.
చాలామంది చాలా ఇచ్చారు కానీ చాలా దాచుకున్నారు. ప్రియులరా, త్యాగపూరితమైన అర్పణలు ప్రభు చూచి ఆయన ఆనందిస్తాడు. మనం అర్పిస్తుంటాం. మొట్టమొదటిది ఆయన్ని ప్రేమించి ఆయన్ని ఆ ప్రియులరా ఆయన చేసిన రక్షణ కార్యాన్ని గుర్తు చేసుకుని ఆయన బ్రతికింపచేసి మనల్ని నడిపిస్తున్నాడు. చాలామందికి ఉద్యోగాలు ప్రభు ఇస్తూ ఉన్నాడు, చాలామందికి ధనాన్ని ప్రభు ఇస్తూ ఉన్నాడు, చాలామందికి ఆస్తులను ప్రభు ఇస్తూ ఉన్నాడు. సమస్తము ప్రియుల ఆదిమ సంఘములో దేవుని పాదాల ముందు పెట్టి దేవుణ్ణి స్తుతించేవారు. ప్రియులారా, ఈనాడు అనేక మంది ధనాన్ని ప్రేమించి లోకాన్ని ప్రేమించి దేవునికి ఇవ్వలేకపోతూ ఉన్నారు. ప్రియులరా, మీరందరూ కూడా దేవుని ఎక్కడైతే ఏ సంఘంలో అయితే మీరు ఉంటూ ఉన్నారో ఆ సంఘంలో దేవునికి మీరు బలులు అర్పించాలి, అనగా కృతజ్ఞతార్పణలు అర్పించి దేవుణ్ణి స్తుతించాలని ప్రభు పేట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియులరా, మీరు జాగ్రత్తగా గమనించండి. కయ్యూనుతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. కయీను, నీ సత్క్రియలు ఏ విధంగా ఉన్నాయో నువ్వు గమనించుకున్నావు అని అడిగినప్పుడు కయీను చాలా కోపపడ్డాడు. ప్రియులరా, మానవుని నైజం అది. దేవుడు మనల్ని ప్రశ్నించినప్పుడు, దేవుడు మనల్ని సరి చేసుకోమన్నప్పుడు చాలాసార్లు నువ్వు నేను కయీను వలె ప్రవర్తిస్తూ ఉన్నామేమో ఒకసారి పరీక్ష చేసుకోవాలి. కయీను ఆ సమయంలో ప్రభువా నన్ను క్షమించు, నేను సరిగా ఆరాధించలేకపోయాను అని నువ్వు ప్రభువుని అడిగుంటే ఆనాడు కయీనుకు అటువంటి పరిస్థితి వచ్చేది కాదేమో. కానీ ప్రియులరా, కయీను దేవునికి వ్యతిరేకమయ్యాడు, మనస్సు మార్చుకోలేదు, గర్వంతో ఉన్నాడు, స్వార్థంతో ఉన్నాడు, సొంత తమ్ముణ్ణి చంపడానికి వెనుకాడలేదు. ప్రభు ఒక మాట అన్నాడు, సాతాను పాపము పొంచి ఉన్నది, నీ వాకిట పొంచి ఉన్నది అని ప్రభు సెలవిచ్చాడు. ప్రియుల జాగ్రత్త గమనించండి. నీ ఆరాధన సరిగా లేకపోతే, అర్పణలు సరిగా లేనప్పుడు, నువ్వు సరిగా దేవుణ్ణి ఆరాధించినప్పుడు, దేవుడు నీ అర్పణలు తిరస్కరించినప్పుడు నీ కోపం రావచ్చు. నువ్వు కోపంతో ఉండి స్వార్థంతో ఉంటే సాతానుడు పొంచి ఉన్నాడు నిన్ను నాశనం చేయాలని, నిన్ను ఏలాలని. కానీ ప్రియులను, నువ్వు సరిగా ఆరాధించి సరిగా నీ జీవితాన్ని ప్రభువుకిచ్చి నీ అర్పణలు సరిగా ఇచ్చినప్పుడు దేవుడు స్వీకరించి నిన్ను దీవిస్తాడు. ప్రియులరైతే కయీను జీవితం ఏమైందో మనం చూస్తే దేశదిమ్మరిగా తిరిగాడు, అనగా భూమి మీదే నరకాన్ని అనుభవించాడు. దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారి పరిస్థితి, దేవుని నిజంగా ఆరాధించిన వారి పరిస్థితి ఆ విధంగా ఉంటుందని నేను ప్రభు పేట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, అయితే హేబెలు యొక్క ఆరాధన ఈనాడు మనకు సాక్ష్యంగా నిలిచింది. ఆ యొక్క సాక్ష్యపు బ్రతుకు మన జీవితాల్లో ఉండాలి. అనేక మంది మన ఆరాధనను, మన బ్రతుకును, మన అర్పణలను, మన జీవితాన్ని చూచి మనల్ని ఒక సాక్షులుగా తీసుకుని వారు కూడా సాక్షులుగా మారడానికి సిద్ధపడాలి. ప్రియులరా, ఈరోజు నువ్వు విశ్వాసంతో ఆరాధించడం, హేబెలు వలె ఆరాధించడం అంటే నిజంగా నీ జీవితాన్ని ప్రభువుకి అప్పగించుకుని పరిశుద్ధంగా ప్రభువుని ఆరాధించడం మనం నేర్చుకోవాలి. రెండవది ప్రియులరా, శ్రేష్టమైన అర్పణలు అర్పిస్తూ దేవుణ్ణి ఆరాధించాలి. మూడవది, నువ్వు సాక్షిగా జీవిస్తూ దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవుణ్ణి నువ్వు ఆరాధించడం ద్వారా యొక్క సంఘములో, సంఘము వెలుపల సాక్షిగా ఇప్పుడు వచ్చే తరం వారికి నీవు హేబెలు వలె ఉండి ప్రభువుని ఆరాధించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రియులరా, త్యాగపూరితమైన జీవితాన్ని, అర్పణలను, సాక్ష్యాన్ని కలిగి క్రైస్తవులుగా మనం సాగినప్పుడు ఒక ఉద్యమాన్ని మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, అలాగే మన గ్రామాల్లో, మన రాష్ట్రంలో మనం తేగలం. ఆ విధంగా ప్రభువుని ఆరాధించుదాం. ప్రభు దీవెనలు మీ ఎడల ఉండాలని మా యొక్క ప్రార్థన. ఒకసారి ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు, వందనాలు. నిజంగా మిమ్మల్ని ఆరాధించడానికి మాకు సహాయం చేయండి. ఓ తండ్రి, ఆత్మతో సత్యముతో నేను ఆరాధించడానికి, శ్రేష్టమైన బలులు మీకు అర్పించడానికి, మా జీవితాలను సరిచేసుకుని నిన్ను ఆరాధించడానికి, మేము సాక్షులుగా ఆరాధనలో సైతం ఉండడానికి మాకు సహాయం చేయండి. ఎందరైతే ఈ వాక్యం వింటూ ఉన్నారో వారిని బలపరచండి, నడిపించండి. ఆత్మీయ దేవ తండ్రి, ఆత్మీయ కార్యాలు జరిగించండి. మా రాష్ట్రంలో, మా దేశంలో ఒక ఉజ్జీవాన్ని రగిలించండి. దేవా, మీ కృప చూపించమని అడుగుచు తండ్రి, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, ఈ రివైవ్ ప్రోగ్రాం ఇంకా అనేక మందికి ఓ తండ్రి తాకటానికి, లేవనెత్తటానికి, ఓ తండ్రి ఒక దీవెనకరంగా ఉండడానికి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.